Telugu రాష్ట్రాల్లో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. 2-3 రోజుల కిందటి వరకు అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవగా ఇప్పుడు ఎండలు తగ్గుముఖం పట్టాయి. ఈ నెల 10 నుంచి వాతావరణం చల్లబడటం ప్రారంభించింది. ప్రస్తుతం గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదవుతున్నాయి. మరోవైపు తెలంగాణపై ఉపరితల ద్రోణి కొనసాగుతుంది. మరట్వాడా నుంచి మధ్య మహారాష్ట్ర ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం ఆవరించి ఉంది. సముద్ర మట్టం నుంచి సగటున 1.5 కిలోమీటర్ల ఎత్తులో కేంద్రీకృతమైందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో ఉత్తర, మధ్య తెలంగాణ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. హైదరాబాద్తో సహా పలు జిల్లాలకు ఆరెంజ్తో పాటు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. అక్కడక్కడా పిడుగులు పడే అవకాశం కూడా ఉంది. కొన్ని జిల్లాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడా మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా అమరావతి బ్యూరో చీఫ్ ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు, చెప్పండి, తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది, వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఇవ్వండి.
కిరణ్మయి, ఇటు ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతం భానుడి ప్రతాపం కొనసాగుతుంటే అటు తెలంగాణలో మాత్రం వరుణుడి కరుణ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఉపరితల ద్రోణితోటి అక్కడ తెలంగాణ వ్యాప్తంగా కొన్ని చోట్ల వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఈ రోజు 57 మండలాల్లో వడగాల్పులు వీస్తాయని చెప్పేసి ఏపీ విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరించింది. ఆదివారం నాడు అదే రేపు ఆదివారం నాడు ఏదైతే 9 మండలాల్లో తీవ్ర వడగాల్పులు, 111 మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని తెలుస్తుంది. గత 4 రోజుల క్రితం 45.8 డిగ్రీలకు వెళ్ళినటువంటి ఉష్ణోగ్రతలు కొద్దిగా తగ్గినప్పటికీ కూడా మరలా ఈ రోజు నుంచి మరలా అవి ఎగబాకేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఈ రోజు తీవ్ర వడగాల్పులు వీచేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం 57 మండలాలకు సంబంధించి శ్రీకాకుళం 17 మండలాలు, విజయనగరం 16 మండలాలు, పార్వతీపురం మన్యం జిల్లాలో 10 మండలాలు, అల్లూరి సీతారామరాజు 1 మండలం, అనకాపల్లిలో 3 మండలాలు, కాకినాడ జిల్లాలో 5 మండలాలు, తూర్పుగోదావరి జిల్లా 6 మండలాలు, విశాఖ జిల్లా పద్మనాభం మండలంలో వడగాల్పులు కూడా వీచేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే నిన్న చూస్తే శుక్రవారం నాడు 41.2 డిగ్రీలు నమోదైంది అత్యధికంగా. గత 4 రోజులతో పోలిస్తే ఇది 4 డిగ్రీల వరకు కూడా తగ్గినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాబోయేటువంటి రోజుల్లో ఇంకా మరింత ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. రేపటి నుంచి మళ్ళీ తిరిగి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వీలైనంత వరకు ప్రజలు ఉదయం 11 గంటల లోపే ఇంటికి వచ్చేయాలి. 4 దాటితేనే కానీ ఇంట్లోంచి వెళ్ళకూడదని చెప్పి చెప్తున్నారు. వృద్ధులు, గర్భిణీలు, బాలింతలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా తప్పని పరిస్థితుల్లో బయటకు వెళ్ళినప్పుడు డిహైడ్రేషన్ బారిన పడకుండా ఉండేందుకు ORS ప్యాకెట్లు కూడా తీసుకువెళ్ళాలి. అలాగే ఇంట్లో తయారు చేసినటువంటి పానీయాలు నిమ్మకాయ రసం, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు వంటివి మాత్రం తీసుకోవాలి తప్ప ఏవైతే ఈ లిక్విడ్ పానీయాలు ఏవైతే ఉన్నాయో చల్లని పానీయాల వైపు మాత్రం వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాబోయే రోజుల్లో మరింత ఉష్ణోగ్రతలు పెరుగుతాయి కాబట్టి ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పొలం పనులకు వెళ్ళేటువంటి వారు కూడా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right Yedukondalu, thank you. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, తెలుగు రాష్ట్రాల్లో అయితే వాతావరణం ఒకసారిగా మారిపోయింది. అలాగే వాతావరణ శాఖ కూడా హైదరాబాద్తో సహా పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఇవ్వండి.
కిరణ్మయి, ప్రధానంగా తెలంగాణలో వాతావరణానికి సంబంధించి ఒక్కసారిగా వాతావరణం చల్లబడ్డది. మెయిన్ గా గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర నుంచి మహారాష్ట్ర, దక్షిణ కర్ణాటక వరకు ఉపరితల ఆవర్తనం ఏర్పడిన నేపథ్యంలో తెలంగాణలోని దక్షిణ తెలంగాణలో ప్రధానంగా నిన్న కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి. నల్గొండ పట్టణము అట్లాగే నాగర్ కర్నూలు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో వర్షపాతం నమోదైంది. అట్లాగే వాతావరణం కూడా 3 నుంచి 5 డిగ్రీల వాతావరణం తగ్గింది. దీంతోనే వాతావరణం ఒక్కసారిగా చల్లబడ్డది. ఈ వాతావరణ పరిస్థితులు రాబోయే 2-3 రోజుల్లో ఉంటాయని చెప్పి భారత వాతావరణ శాఖ వెల్లడించింది. మిగతా ప్రాంతాల్లో ఎండకు సంబంధించిన ఏదైతే హీటు కొనసాగుతుందో అది కొనసాగుతుందని చెప్తుంది వాతావరణ శాఖ. 40 డిగ్రీల పైగానే చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నందున ప్రజలు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అయితే ఈ వర్షపాతానికి సంబంధించి ఇప్పటి పంట కోతల సమయం కావటం వలన చాలా ప్రాంతాల్లో, అంటే మెయిన్ గా ఈ వర్షపాతం నమోదైన నల్గొండ జిల్లా అట్లాగే నాగర్ కర్నూలు జిల్లాలో ఈ ధాన్యం అంతా కూడా తడిచిపోయింది. రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఈ పరిస్థితులు రాబోయే 2-3 రోజుల్లో కొనసాగుతాయని, ఆ తర్వాత మళ్ళీ ఎండలు పెరిగే అవకాశం ఉంది. 40 డిగ్రీలకు పైగా ఎండలు వచ్చే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఏదైతే ఉపరితల ఆవర్తనం ప్రాంతంలో వర్షపాతం నమోదయ్యే ప్రాంతంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అట్లాగే మిగతా ప్రాంతాల్లో ఎండలు పెరిగే అవకాశం ఉన్నందున ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కిరణ్ భాయ్.
Right Vasu, thank you.